నేను జాతీయ బీసీ దళ అధ్యక్షుడిని దుండ్ర కుమారస్వామిని, మరియు అంతేకాకుండా మిగతా రాష్ట్రంలోని అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలతో ఈరోజు హైకోర్టుకు జన జాగృతి, బీసీ జాగృతి మన మురళి గారు కూడా అందరూ ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటిన బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడ్డది అక్షర సత్యమని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ కావచ్చు, దేశ చరిత్ర మొత్తం చూసుకుంటే ఈరోజు చరిత్రలో దారుణంగా అణిచివేత కులాలు ఏమన్నా ఉన్నాయా అంటే అవి బీసీ కులాలని ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అంబేద్కర్ గారు కల్పించిన రాజ్యాంగం తెలిపిన ప్రకారం సామాజిక న్యాయం, సమానత్వం, సమాన అవకాశాలు లేకుండా ఈరోజు ఏ వర్గం బాధపడుతుంది అంటే అది బీసీలే అని ఈరోజు కుండబద్దలు కొట్టి చేస్తున్నారు. అలాంటి సందర్భాలలో సామాజిక న్యాయం కల్పిస్తానంటూ ఆ రాహుల్ గాంధీ గారి హామీ మేరకు నేడు రాష్ట్రంలో ఈరోజు రాష్ట్రంలో కులగణన చేశారు. ఆ తరువాత విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు మరియు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించారు. ఏమైంది ఆ బిల్లు? ఏమైంది అంటే ఆ కేంద్ర ప్రభుత్వము దాన్ని ఎలాంటి కనీసం కనీసం స్పందించకుండా అక్కడ పెండింగ్లో ఉంది. తర్వాత మళ్ళీ పంచాయతీరాజ్ చట్టం two thousand eighteen two eighty five A సవరణ చేస్తూ మరియు అసెంబ్లీలో అన్ని పార్టీలు ఏకగ్రీవంగా చేసి గవర్నర్ దగ్గరికి పంపిస్తే మళ్ళీ అక్కడే పెండింగ్ ఉంది. మరి ఏం చేయాలంటారు? దశాబ్దాల మా పోరాట ఫలితంగా ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాంటి సందర్భంలో జీవో నైన్ అనేది ప్రభుత్వము రిలీజ్ చేసింది. దానికి కూడా కొన్ని కులాలు, కొన్ని పార్టీలు కుట్రలతో, అణిచివేతతో ఈ విధంగా అడ్డుకోవాలని సుప్రీంకోర్టుకు పోయిండ్రు. సుప్రీంకోర్టు కూడా మనందరికీ తెలిసిందే, పిటిషన్ను రద్దు చేసింది. ఈరోజు హైకోర్టు కూడా ఉంది. నేను ఒకటే చెప్తున్నాను, దయతలిచి మా నోటికాడ ముక్కను తీయకండి. మా దశాబ్దాల పోరాటం విద్య ఉద్యోగాలలో సామాజికంగా, ఆర్థికంగా దారిద్ర రేఖకు దిగువన వలన కులాలు ఉన్నాయా అంటే అవి బీసీ కులాలని తెలియజేస్తున్నాను. తమిళనాడులో యాభై పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్న ఆనాడు రిజర్వేషన్లు వాడు పొందుతలేరా? మరి మీ తెలంగాణలో పొంది తప్పేంది అని అంటున్నాను. అంతేకాదు, రాత్రికి రాత్రే పది పర్సెంట్ రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ పేరిట రిజర్వేషన్లు కల్పించారు. మేమేమన్నా పోరాటాలు చేసినామా అగెనెస్ట్ కానీ ఈరోజు చేస్తున్నారు. ఇగో దయతలచి చేతులెత్తి దండం పెడుతున్నాను, మా యొక్క కడుపు కొట్టకండి. ఇవి దశాబ్దాల మా పోరాటాలు, దశాబ్దాల త్యాగాల ఫలితంగా మేము సాధించుకున్నామని తెలియజేస్తున్నాను. మాకు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తాయి. రాకుంటే ఒక స్వాతంత్ర పోరాటం లాగా, తెలంగాణ పోరాటం లాగా ఒక బీసీల జాతీయ ఉద్యమం ఏర్పాటు చేస్తాం. దానికి అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు, మేధావులు, యూనివర్సిటీలు అన్నీ కలుపుకొని ఒక జాతీయ ఉద్యమాన్ని నిర్మిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్, ఖబర్దార్.